అల్బేనియా రాజధాని టిరానాలో జరిగిన యూరోపియన్ పొలిటికల్ కమ్యూనిటీ సమ్మిట్లో పాల్గొనడానికి వచ్చిన ఇటాలియన్ ప్రధానమంత్రి జార్జియా మెలోనీకి అల్బేనియా ప్రధాని ఏడీ రామా ఇచ్చిన స్వాగతం ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. ఏడీ రామా స్వయంగా మోకాలుపై కూర్చొని చేతులు జోడించి రెడ్ కార్పెట్పై మెలోనీకి ఘనంగా స్వాగతం పలికారు. ఈ క్షణం వీడియో వైరల్గా మారి పలువురు నెటిజన్ల ప్రశంసలు అందుకుంటుంది. ఒక వినియోగదారు వ్యాఖ్యానిస్తూ, ఇంత గౌరవాన్ని ప్రపంచ నాయకుల నుంచి పొందడం మెలోని ప్రభావాన్ని చూపుతుంది అని తెలిపారు. ఇది కొత్త కాదు. గతంలోనూ అబుదాబిలో జరిగిన వరల్డ్ ఫ్యూచర్ ఎనర్జీ సమ్మిట్ సందర్భంగా మెలోనికి పుట్టినరోజు కానుకగా స్కార్ఫ్ను మోకాలపై వంగి ఇచ్చినట్లు తెలిసింది. ఈ సంఘటనలతో మెలోని, ఏడీ రామల మధ్య ఉన్న సమానత, గౌరవం మరింత బహిర్గతమైంది. ఇదో డిప్లొమాటిక్ ఫ్రెండ్షిప్కు చక్కటి ఉదాహరణ అంటున్నారు నెటిజన్లు.